అమెరికా అధ్యక్ష రేసు నుంచి వైదొలగాలన్న జో బైడెన్ నిర్ణయాన్ని మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా స్వాగతించారు. బైడెన్ తీసుకున్న నిర్ణయం దేశంపై ఆయనకున్న ప్రేమను చాటుతోందని ఒబామా ప్రశంసలు కురిపించారు. రెండోసారి ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆయనకు అన్ని అర్హతలు ఉన్నాయని, అయినప్పటికీ ఇలాంటి నిర్ణయం తీసుకున్నారంటే బైడెన్ గొప్ప దేశభక్తుడని కొనియాడారు. అధ్యక్షుడిగా బైడెన్ అంతర్జాతీయ వేదికపై అమెరికా ఔన్నత్యాన్ని ఇనుమడింపజేశారన్నారు. నాటోను పునరుజ్జీవింపజేశారని ఒబామా తెలిపారు. ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి వ్యతిరేకంగా ప్రపంచ దేశాలను ఏకం చేశారన్నారు. అటు రాబోయే రోజుల్లో ఊహించని పరిణామాలు ఎదుర్కోబోతున్నాయని డెమోక్రాటిక్ పార్టీ శ్రేణులను ఒబామా అప్రమత్తం చేశారు. కొత్త అధ్యక్ష అభ్యర్థి ఎంపిక కోసం పార్టీ నాయకులు సరైన ప్రక్రియతో ముందుకొస్తారని ఒబామా విశ్వాసం వ్యక్తం చేశారు. మరోవైపు బైడెన్ నిర్ణయాన్ని జపాన్ ప్రధాని మంత్రి ఫుమియో కిషిదా సమర్థించారు. పార్టీ భవిష్యత్తు కోసం బైడెన్ ఉత్తమమైన నిర్ణయం తీసుకున్నారని కొనియాడారు. ప్రస్తుత పరిణామాలను నిశితంగా పరిశీలిస్తున్నట్లు కిషిదా చెప్పారు.